హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sri home Sri Mouni garden. ఇప్పుడైతే కొంచెం అక్కడక్కడ హార్వెస్ట్ ఉందండి మళ్ళీని, అవి మీకు చూపిస్తూ కోస్తాను అనమాట అండి. ఇంకోండి ఇక్కడైతే చూసారా, ఇక్కడ దోస పిందులు ఎలా వచ్చినాయో. ఇంకోండి ఇక్కడ పిండి ఉంది చిన్నది, ఇక్కడ దోస పిండి అండి, దోసకాయలు చూసారా. ఇదిగోండి ఇక్కడ చిట్టి కాకరకాయలు ఉన్నాయండి. కాకరకాయలు కాకరకాయలు అయితే ఉన్నాయండి. ఇంకోండి ఇక్కడ కూడా ఇదిగోండి కింద కూడా ఉన్నాయండి. బెండకాయ ఉందండి ఒకటి. బెండ మొక్కలు పెట్టాను కానీ పోయినాయండి. ఇప్పుడు ఇవన్నీ మళ్ళీ వస్తున్నాయండి, బాగా వస్తాయండి బెండ మొక్కలు. ఇదిగోండి లేతగా ఉంది కాయ. ఇదిగోండి బెండ మొక్కలు పెట్టాను కదా ఇవన్నీ. తోటకూర కూడా ఉందండి, రెడ్డ తోటకూర, అది కూడా కోసేస్తానండి. ఎందుకంటే చెట్టు చిక్కుళ్ళు అవి ఉన్నాయి కదండి మొత్తం అన్నీని, ఆ బలం అవి తీసేసుకుంటాయని అందు గురించి అక్కడక్కడ ఉన్నాయి. ఇవి కూడా హార్వెస్ట్ చేసేస్తానండి. చూసారా, విత్తనాలు పెట్టకపోయినా ఇలా మయమయన్న మన మట్టిలో అయ్యి ఉన్న మొక్కలు వస్తాయి మట్టి అండి. మట్టి గుల్లగా ఉండడం వల్ల ఏమంటే రెడ్ కలరు చూసారా, ఏళ్ళు కన్నది మట్టి లేదు మట్టి అండి. మట్టి గుల్లగా ఉండడం వల్ల మనకి ఈజీగా హార్వెస్ట్ చేసుకోవచ్చండి. ఇదిగో ఇంకా అక్కడక్కడ ఉన్నాయి కదా మొత్తం ఇవన్నీ ఇలాగా. వంకాయలు అయితే చాలా ఉన్నాయండి. వంకాయలు కూడా మళ్ళీ కోసుకోవచ్చు. చెర్రీ టమాటాలు అన్నీ ఉన్నాయండి. ఇవన్నీ చూసారా, రెడ్ది చాలా టేస్ట్గా ఉంటుందండి రెడ్ కూర, బాగుంటుంది. ఇదిగోండి గ్రీన్ ఉంది, ఇక్కడ కూడా కోసేస్తానండి గ్రీన్ది. ఒకటి ఉంచాను కదండి, అది సరిపోద్దండి. చూసారా, మట్టి గుల్లగా ఉండడం వల్ల మనకి ఇలా తీయగానే మొక్క ఈజీగా వచ్చేస్తుంది. మట్టి కూడా దీనికి ఏం అంటుకుంటలేదు. చూసారు కదా, ఇదండి ఈ విధంగా చాలా ఈజీగా వచ్చేస్తుంది మట్టి అండి. ఇంకా అక్కడక్కడ ఉందండి ఆకుకూర, కొత్తాను. ఇదిగోండి ఇక్కడ కూడా కాకరకాయలు అయితే చూసారు కదండి. ఇవ్వండి ఇలాగా మొత్తం అన్నీ చిట్టి కాకరండి, మొత్తం ఇవన్నీ కాకరకాయలు చూసారా. ఇదిగోండి బీన్స్. బీన్స్ అసలు చెట్టు మీద మనం కింద నేల మీద పెట్టుకున్నట్టు ఎంత బలంగా వచ్చినాయి ఒకసారి చూసారు బీన్స్. ఇదిగోండి ఇక్కడ వంకాయలు ఉన్నాయండి గుత్తులు గుత్తులు, ఇవి కూడా కోసేస్తానండి వంకాయలు. ఇక్కడ కోడిగుడ్డు షేప్ వంకాయ ఉన్నాయండి. తోటకూర అయితే ఇక్కడ పెట్టేసుకోవచ్చు.
ఇదిగోండి టమాటాలు అయితే ఇక్కడ టమాటాలు ఉన్నాయండి. టమాటాలు కూడా మొన్న కోసాను కదండి చాలానే. సైజు కూడా చూడండి, ఇదిగోండి మనకి నేల మీద పెట్టినట్టే వస్తున్నాయండి. ఇంకా ఉన్నాయండి కాయలు, కలర్ వచ్చింది కదా కోసి కాయలు. వంకాయలు అయితే చాలానే ఉన్నాయను, అవన్నీ కోసేస్తాను. చూసారా ఆకుకూర అయితే ఇది గ్రీను రెడ్ అయితే ఇంత కోసానండి. ఇదేమి వెయ్యలేదు, ప్రతి కంటైనర్లో అక్కడక్కడ వచ్చినాయి, ఇంత వచ్చిందండి. చూసారా ఎంత హెల్తీగా ఉందో. మీకు చెర్రీ టమాటాలు చూపిస్తాను కోయటం. మొన్న మీకు కోసాను కదా, ఇప్పుడు మళ్ళీ అయితే మళ్ళీ గుత్తు గుత్తుల కింద మళ్ళీ వచ్చేసినాయండి. ఇదిగోండి టమాటాలు చూసారా ఎన్ని ఉన్నాయో చెర్రీ టమాటాలు మొత్తం చాలానే ఉన్నాయండి అన్నీని. ఇవన్నీ గుత్తు గుత్తుల కింద. ఇదిగోండి మొన్న మీకు పూత చూపించాను కదా, ఇడుతుంది చూసారా పూత. వంకాయలు కూడా ఉన్నాయండి అక్కడక్కడనే, అవి కూడా కోసేసుకోవచ్చు. మీకు చూపిస్తానండి. ఇదిగోండి వంకాయలు, ఇదిగోండి వంకాయలు చూసారా ఎంత బాగా సైజు తయారైనాయో. ఇదిగోండి సైజు అక్కడ కూడా ఉన్నాయండి. అదిగోండి ఇక్కడ కూడా వంకాయ ఉన్నాయండి. చూసారా ఎంత పెద్ద సైజు తయారైనాయో, చాలా పెద్దదండి వంకాయ. ఇది కూడా కోసేసుకోవచ్చు. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ కూడా వంకాయలు ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ వైట్ కలర్. మీకు వంకాయలు అన్నీ కోసి చూపిస్తానండి. ఇదిగోండి ఇక్కడ దోసకాయ ఉంది చూసారా, దోసకాయ అన్ని దోసకాయలు అలా వచ్చినాయి అన్నమాట. బీన్స్ ఇవి నేతి బీర అవన్నీ పూస్తూ ఉన్నాయండి ఇప్పుడు అన్నీ చూసారా. బీన్స్ కూడా అదిగోండి పైకి అక్కడ పైకి ఉన్నాయి, పైకి ఉన్నాయి ఇవి బీన్స్. దొండకాయలు అయితే ఎంత పెద్ద సైజు ఉన్నాయో దొండకాయలు. వంకాయలు అయితే ఇవి గుత్తు గుత్తులు ఉన్నాయండి వంకాయలు. అంటే దీన్ని కోసాను, ఆకుకూరలు ఇన్ని కోసాను. వంకాయలు అవి కొయ్యాలండి, కొంచెం పుదీనా కోసాను, చెర్రీ టమాటాలు, వంకాయలు అయితే కోస్తానండి ఇంకానే. ఇదిగో ఇంకా చూసారా ఎంత సైజు తయారైనాయో. మొన్నే కోసాను కదా మీకు కాయలు, మళ్ళీ తయారైపోయినాయి కాయలు. ఇదిగో ఇదిగోండి కాయలు చాలా బాగా వస్తున్నాయండి కాయలు అయితే. చూసారా వంకాయలు. నేను ఏం చేసుకుంటానని అన్నీ అందు గురించి ఏంటంటే నాకు కావాల్సినవి కొన్ని ఉంచుకొని ఉన్నాయన్నీ పంచి పెడుతున్నానండి. కాయ కాయ కాయలైనప్పుడు మనం కొన్ని కొన్ని కాసినప్పుడు మనం వండుకోవచ్చండి. ఎక్కువ కాసినప్పుడు కొంచెం అలా అలా ఇచ్చుకుంటే అండి మంచిదే కదండి. వాళ్ళు కూడా టేస్ట్ చేస్తారు కదా, ఎలా ఉన్నాయి ఏంటని చెప్తారు కదా. ఇదిగోండి ఇక్కడ కాయ ఉన్నది చూసారా. ఇదిగోండి కాయలు, చెయ్యి అయితే నిండిపోయిందండి కాయలు. మీకు అన్నీ కోసి కాయలు ఎన్ని వచ్చినాయో మీకు చూపిస్తానండి. హార్వెస్ట్ అయితే చూసారు కదండి. ఇదిగోండి ఇక్కడ చెర్రీ టమాటాలు, ఇక్కడ రెండు రకాల ఆకుకూరలండి. ఇదిగోండి మళ్ళీ వైట్ కలర్ వంకాయ అండి. నా దగ్గర ఎన్ని రకాల వంకాయలు ఉన్నాయో మీకు చూపిస్తానండి. ఇది వైట్ కలర్ అండి, ఎగ్గు టైప్ వంకాయ అండి. ఇది రౌండ్ వంకాయ అండి. ఇది ఇది సార్లో పొడవు వంకాయ అండి. ఇది పర్పుల్ కలరు, ఇది వైట్ పర్పుల్ కలర్ అండి. ఇది ఫుల్ వైట్ అండి. ఇది ఇది గుత్తి వంకాయ అంటారు కదండి, ఆ టైప్ అండి గుత్తి వంకాయ అండి. ఇది బెండకాయలు, పుదీనా. మీకు ఇంకో రకం వంకాయ కూడా చూపిస్తానండి. అది ఇప్పుడిప్పుడే వస్తుందండి పొడవటి కొత్త మొక్క కదండి. ఇదిగోండి ఇదిగో ఇదో టైప్ వంకాయ అండి. ఇప్పుడు ఇదో కొత్త రకం వంకాయ. చూసారా ఎన్ని రకాలు ఉన్నాయి నా దగ్గర వంకాయలు. ఇది మట్టి అండి. మొక్కలన్నీ ఎంత గ్రీన్గా ఉన్నాయండి. వాటర్ అయితే ఇప్పుడు అన్నిటికీ వాటర్ ఇచ్చేసుకోవాలండి. కాకరకాయలు ఉన్నాయండి, ఉంచాను. మళ్ళీ హార్వెస్ట్లో కోద్దాం అనేసాను కాయలు అయితే. చూసారా కాకరకాయలు. ఇదిగోండి చిక్కుడుకాయలు కూడా, చిక్కుడుకాయలు కూడా అలా గుత్తులు గుత్తులు కింద అలా వస్తున్నాయండి పొడవాటి. చాలా మట్టుకి వంకాయలు అయితే చాలా మట్టుకు కోస్తానండి అన్నీని. ఇవన్నీ ఫుల్ పోతుందని గుత్తులు చూసారు, గుత్తులు ఉన్నాయి, పోతుందండి చెట్టు నిండా. అది పైకాడ విత్తనాలు ఉంచాను కదండి, ఇవి కింద స్టెమ్లో కట్ చేసేస్తున్నానండి. ఎలాగో ఆకుకూర కోసాను కదా, దానికి పనికి వస్తుంది.
కోసినా చూడండి ఎంత లేతగా ఉందో ఆకు మొత్తం. ఇదిగోండి గార్డెన్ అంతా ఎలా ఉందండి ఇవాళ. గుత్తులు చూసారా పువ్వులు, ఇదిగోండి ఒక్కొక్క కొమ్మకి మొత్తం ఎన్ని గుత్తులు ఉన్నాయో చూసారా, గుత్తులు గుత్తులు చాలా బాగా వస్తున్నాయండి అన్నీ. ఇదిగోండి ఇక్కడ కూడా కొమ్మకి. ఇది కుంకుమ పసుపు రోజు పువ్వు మాట అండి. కుంకుమ పసుపు అంటారు కదా, ఆ రోజ్ కలర్ అండి ఇది. ఇది రోజులు బాగా ఎక్కువనే కాసింది ఇవాళ. గుత్తులు సరే అంత గుత్తులు ఉన్నాయో, ఇంకా మొగ్గలు ఉన్నాయి, గుత్తులుగా ఉన్నాయి. వైట్ పువ్వులు మట్టని మొలలు కనకాంబరాలు వేసి కట్టుకుంటే బాగుంటాయి కదండి. అదే చూసారు కానీ ఇదేంటి మా వీడియో. మా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కింద ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. బాయ్ అండి.